3 మీటర్లు గ్లాస్ బ్రాసో ఫ్యాబ్రిక్ అండి. ఇవన్నీ కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేశాము, చాలా బాగుంటాయి. 3C website code, website code 3C అండి. ఒకటి ఓపెన్ చేస్తున్నాను. 3 మీటర్లు 2.60 నుంచి 3 మీటర్లు మెజర్మెంట్ ఉంటుంది. Pure glass brasso customized fabric అండి. 300 రూపాయలు. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. వెబ్సైట్లో మీరు 3C అని టైప్ చేసినట్టయితే దీనికి సంబంధించినటువంటి రిలేటెడ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా విజిబుల్ అవుతాయి. ఎనీ 3 ఐటమ్స్, చాలామంది 3 ఐటమ్స్ అంటే సేమ్ కేటగిరీలో అంటే ఇదే 3 తీసుకోవాలని అడుగుతున్నారు. అదేం కాదు మేడం, ఏదైనా సరే 3 ఐటమ్స్ మన వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేస్తే ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియో కింద అలాగే పక్కన కానీ మీకు దీనికి సంబంధించినటువంటి Website Link ఇస్తాము. మీరు వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ అనేది మాత్రం ఓన్లీ రీసెలర్స్కేనండి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం. ఇవన్నీ.